ఎక్కడన్నా మాట్లాడేది?
ఆ, ఆ, అక్క చెప్పండి.
లెటర్ పోస్ట్ చేసింది మీరేనా?
అవును, నా ఫ్రెండ్ అట్లా రాసి ఉంటే చేసిన.
ఏ ఊరు?
సంగారెడ్డి మ్యామ్.
అవునా, అందరు టెన్షన్ పడుతున్నారు, ఏమైంది?
అదే అదే చెప్పిన చెప్పిన మావన్కి చెప్పిన, అలాంటి అన్ అన్వాంటెడ్ డెసిషన్ తీసుకోక.
ఉమ్, ఆ, వద్దు, అలాంటి వద్దే వద్దు.
అదే అదే ఏమైనా ఉంటే పోరాడి సాధించాలి, ఇవన్నీ అదు అని చెప్పిన.
మనకి ఏమన్నా అయితే పేరెంట్స్కి తట్టుకోలేరు ఆ బాధని.
అవును అవును,
ఆ, ఎందుకంటే ఆ అన్న నంబర్ ఇవ్వండి, నేనైనా మాట్లాడతాను.
నా పక్కనే ఉన్నారు.
ఇవ్వండి ఒకసారి.
ఇగో మాట్లాడండి.
హలో
హలో,
అన్న, ఏదున్నా మనం బతికి సాధిద్దామన్నా. మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు ఆ లెటర్ పెట్టినప్పటి నుంచి నా కళ్ళలోకి వెళ్ళి వాటర్ ఆగట్లేదు.
ఎన్ని రోజులు ఇంకా?
వద్దు, ఏం కాదు, అర్థమైపోతుంది మీ బాధ నాకు అర్థమైంది. కాకపోతే ప్లీజ్ అందరూ టెన్షన్ పడుతున్నారు మీకు ఏమవుతుందో ఏమవుతుందో అని. బతికి సాధిద్దామన్నా, ఏదన్నా ఉంటే బతికి సాధిద్దాం. తెలంగాణ రాదు రాదు అన్నారు, రాలేదా అన్న? కొట్లాడితే ఏదైనా వస్తుంది. ఉండన్న ప్లీజ్, అలాంటి నిర్ణయాలు అయితే వద్దే వద్దు. నువ్వు నువ్వే చేసుకోవాలన్నా ఫస్ట్ అమ్మ గురించి ఆలోచించు. నిన్ను కనడానికి ఎంత కష్టపడ్డదన్న అమ్మ.
ఓకే. ఆ, అదే.
అమ్మకి ఆ బాధ మిగులుస్తావా చెప్పు? వద్దన్నా ప్లీజ్, నా మాట విను. నేను నీ చెల్లెనే అనుకో, అక్కనే అనుకో, ప్లీజ్ అలాంటి నిర్ణయాలు అయితే వద్దు,
ఉమ్, ఓకే.
ఓకేనా?
ఆ, ఓకే.
ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతున్నారు. నీకు దండం పెడతాన్నా, నువ్వెవరో నాకు తెలియదు కానీ వద్దు, ప్రాణం పోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము.
ఆ,
అమ్మకి అమ్మకి నాన్నకి ఎవ్వరు నీ ప్లేస్ని రీప్లేస్ చేయలేరు,
అదే అక్క.
అర్థమవుతుందా? అమ్మకి అమ్మకి నాన్నకి చచ్చేదాకా బాధని ఇక మిగిలి ఎవరు ఎవరంటే ఎవ్వరు తీర్చలేనిది. నువ్వు అనుకుంటున్నావేమో నేను లేకపోతే మా అన్న వాళ్ళు చూసుకుంటారు, మా అక్క వాళ్ళు చూసుకుంటారు అనుకుంటున్నావేమో. నీ ప్లేస్ నీకే తల్లిదండ్రుల దగ్గర,
అవునక్క.
అర్థమవుతుందా? ఏదున్నా బతికి సాధిద్దాం, పోరాడదాం, అందరం పోరాడదాం, అర్థమవుతుందా?
ఆ, ఓకే అక్క.
ప్లీజ్, మేమందరం ఉన్నాము, నువ్వు మాత్రం ఏ టెన్షన్ తీసుకోకు, ఓకేనా?
ఓకే అక్క.
Thank you so much. నువ్వు మాత్రం మంచిగా ఉండు, ఓకేనా?
సరే అక్క.
బాయ్.
ఓకే.